ఫ్రెండ్స్, మేము లాస్ట్ ఇయర్ మా మదర్ యొక్క అస్థికలు కలపడానికి ప్రయాగ వెళ్ళాము. చూడండి ఎంత బాగుందో ప్రయాగ అనేది. మనం ఎప్పుడూ వింటమే కానీ ఇంతవరకు వెళ్ళలేదు ఎప్పుడు. ఇది అనుకోకుండా ఆవిడ అస్థికలు కలపడానికి వెళ్ళడం అనేది ఒక రకంగా దురదృష్టమే అనుకోవాలి. కానీ కొత్త ప్రదేశాన్ని చూసాము, పవిత్రమైన స్థలం చూసాము అనేటువంటి ఒక ఫీలింగ్ మాత్రం ఉంది. ఇట్లాగ మనకి ఒడ్డు దగ్గర అన్నమాట ఇదంతా. ఒడ్డు దగ్గర మనం పడవ మాట్లాడుకోవాలి. అక్కడ ఏంటంటే వాడు రెండు వేలు మూడు వేలు అట్లా అడుగుతారు నలుగురు ఐదుగురు ఉంటే. కానీ అక్కడ మనం ఒకళ్ళిద్దరు ఉంటే మాత్రం అక్కడ షేర్ షేర్గా కూడా మాట్లాడుకోవచ్చు, వంద రెండు వందలు ఇచ్చి ఇలాగ వాడు తీసుకెళ్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా అందరూ కొన్నిటికేమో పైన అట్లాగా వేసి ఉంటాయి టెంట్ షేడ్ లాగా, కొన్నిటికైతే ఉండవు, ఓపెన్గా ఉంటాయి. మేమైతే ఓపెన్గా ఉండేది మాట్లాడుకున్నాము, పెద్దగా ఏం పైన షెల్టర్ లాగా లేదు. ఇట్లా వెళ్తూ ఉన్నాం అనమాట. చూడండి ఎంత హ్యాపీగా అందరూ ఉన్నారు. ఇలాగ మనకి వెళ్తూ ఉంటే ఏంటంటే మధ్యలో కొంచెం దూరం వెళ్ళిన ఇదిగోండి ఇది చూడ దూరంగా ఎన్ని పడవలు ఉన్నాయో. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఈ త్రివేణి సంగమం అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ మధ్య ఇదంతా త్రివేణి సంగమం చూపిస్తారు ఇక్కడ. ఇక్కడే అస్థికలు కలుపుతారు అనమాట. అందరూ తీసుకొచ్చి ఆ మధ్యలో ఒక పంటలాగా వేస్తారు చెక్కలతో. అక్కడ మనకి తీసుకెళ్ళి గబిక్కన ముంచి ఆ అస్థికలను అక్కడ కలుపుతారు, కల్పిస్తారు మనతో. సో ఇక్కడ త్రివేణి సంగమం అని చూపిస్తారు వాళ్ళు. ఇక్కడ ఏంటంటే గంగా, యమున, సరస్వతి ఉంటాయి నదులు, కలుస్తాయంట అక్కడ. అయితే సరస్వతి నది అనేది మనకు కనపడదు కానీ అంతర్వాహినిగా ఉంటుందని చూపిస్తాడు. కాకపోతే అక్కడ షేడ్ లాగా ఉంటుంది రెండు నదులు కలిసే చోట. ఈ గంగా కావేరి కలిసే చోట షేడ్ లాగా అట్లా కనపడుతుంటుంది మనకి. ఒక రెండు షేడ్ లాగా కనపడుతుంది, మూడోది మాత్రం కనపడదు మనకి. చూడండి ఇక్కడ అనమాట, ఇది ఇక్కడే మనకి ఇదంతా ఇక్కడ మనకి త్రివేణి సంగమం అనమాట. ఇది కలిపేసిన తర్వాత మళ్ళీ మనం వచ్చేస్తాము. ఇది చూడండి ఇక్కడ అంతా వెళ్తున్నారు. అక్కడ ఈ మూల ఆ చివరి కనపడుతుంది చూసారా, ఇక్కడ ఇదంతా వీళ్ళంతా కూడా అదే దానికే వస్తున్నారు, ఎవరెవరియో కలుపుకోవడానికి అట్లాగా. చూడండి ఫ్రెండ్స్, ఈయన మా నాన్నగారు, ఈయన మా మా తమ్ముడు అనమాట. అందరం వెళ్ళాం. మా మిస్సెస్ కూడా వచ్చింది, పక్కన ఉంది, కనపడలేదు ఇక్కడ మీకు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ ఉన్నాయి దీంట్లో. అట్లాగే ఆస్ట్రేలియా గురించి కొన్ని అయితే వంటల గురించి కూడా ఉన్నాయి, కొన్ని అయితే టిప్స్, ఇట్లా రకరకాలైనటువంటి వీడియోస్ ఛానల్ ద్వారా ప్రమోట్ చేస్తున్నాము. అట్లాగే okay, thank you friends, thank you very much. Subscribe చేయడం మర్చిపోమాకండి.